ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇంకా మార్నింగ్ ఇవాళ అయితే ధీరజ్ బాబుకి హాలిడే కాబట్టి ఇంకా ఇంట్లో పనులన్నీ నిదానంగా మంచిగా అయిపోయింది. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ, సాటర్డే పూజ కూడా అయిపోయింది. లక్కీ, ధీరజ్ ఇవాళ ఇద్దరిని రుద్ది రుద్ది స్నానం చేపించిన. ఇద్దరికి ఒక గంట కావచ్చు. లక్కీ తల్లి కూడా తొందరనే ఫ్రెష్ అయిపోయింది. లక్కమ్మ హాయ్. ఇంకా ధీరజ్, good morning Dheeraj.
Good morning.
Dheeraj కూడా రుద్ది రుద్ది తెల్లగా చేసేసిన మొత్తం ఇవాళ. లక్కీ అని కూడా మంచిగా షాంపూ వాష్ చేసి రుద్ది రుద్ది చేపించిన. లక్కీ గాడు కూడా క్యూట్గా బొట్టు పెట్టుకొని నవ్వుతా ఉన్నాడు ఇవాళ. సో మొత్తానికి మార్నింగ్ అయితే ఇంకా చాలా వర్క్ ఉంది, బట్టలు ఫోల్డ్ చేయాలి, ఇంకా టిఫిన్ ఏం చేయలేదు, టీ తాగేసాం అందరూ. అండ్ రీసెంట్గా మా అల్లుడైతే అయోధ్యకు వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ చూడండి, ఈ రాముల వారి, బాలరాముల వారి ప్రతిమను తీసుకొచ్చారన్నమాట. సో ఇదిగోండి, చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో. ఇదన్నమాట మొత్తానికైతే మార్నింగ్ హడావిడి. నెక్స్ట్ టిఫిన్ ప్రిపరేషన్ చేయాలి, వంట ప్రిపరేషన్ చేయాలి. ఇంకా మా వారైతే ఇంకా ఇంటి దగ్గర వర్క్ చూడడానికి వెళ్తారు, మళ్ళీ నేను కూడా వెళ్ళాలి. ధీరజ్ హాలిడే కాబట్టి మొత్తం బిజీ బిజీ షెడ్యూల్ అయితే ఉంది. లక్కీ గాడు ఎందుకు నవ్వుతుండే? హాయ్ చెప్పు ఇయ్యో లక్కీ, హాయ్. ఓకేనా?